ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ కథను ఎవరైతే వింటారో వారి ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. అంతటి పవిత్రమైన కథను ఇప్పుడు విందాం. ఈ కథను పూర్తిగా వినడానికి ప్రయత్నించండి. కైలాస పర్వత ప్రాంతానికి దగ్గరగా మందాకిని నదీ తీరాన హిమగిరి అనే ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామ ప్రజలు పరమ శివభక్తులు. kaarthikamasam వచ్చిందంటే చాలు ఆ గ్రామమంతా కూడా హరహర మహాదేవ శంభో శంకర అనే నామస్మరణతో మారుమోగిపోయేది. ప్రతి ఇల్లు, ప్రతి వీధి, నదీ తీరమంతా దీపాలతో నిండిపోయి భూమిపైకి దిగివచ్చిన మరో కైలాసంలా ప్రకాశించేది. కానీ అదే గ్రామంలో ఊరి చివర నదికి కొంచెం దూరంగా ఉన్న పాడుబడిన శివాలయం వద్ద గంగమ్మ అనే ఒక వృద్ధురాలు, నిరుపేదరాలు నివసించేది. భర్త బిడ్డలు లేని ఆమె భిక్షాటనతో జీవనం సాగించేది. వయసు పైబడడంతో ఆమె కంటి చూపు కూడా మందగించింది. ఆమెకు ఆ శివయ్య అంటే ప్రాణం. ప్రతిరోజు ఆ పాడుబడిన ఆలయాన్ని శుభ్రం చేసి తన నోటితో శివనామాన్ని స్మరించుకునేది. కార్తీక మాసంలో ఆ శివయ్య ముందు ఒక్క దీపమైనా వెలిగించాలని ఆమెకు ప్రగాఢమైన ఆకాంక్ష. కానీ దీపం వెలిగించడానికి అవసరమైన నూనె, వత్తులు కొనే స్తోమత ఆమెకు లేదు. రోజూ నదీ తీరంలో భక్తులు వెలిగించే వేలాది దీపాలను చూస్తూ, శివయ్య, ఈ దీపాల వెలుగులో నా భక్తిని కూడా చూడవయ్యా అని కన్నీళ్లతో ప్రార్థించేది. ఆ పాడుబడిన శివాలయంలోని శివలింగం పైన ఒక చిన్న గూడులో ఒక పిచ్చుక నివసించేది. అది సాధారణ పిచ్చుక కాదు. పూర్వజన్మలో కాశీలో నివసించినటువంటి ఒక గొప్ప శివభక్తురాలి ఆత్మ. ఆమె తన చివరి రోజుల్లో kaarthikamasam మొత్తం శివుడికి అఖండ దీపం వెలిగించాలని సంకల్పించుకొని ఆ వ్రతాన్ని పూర్తి చేయకుండానే మరణించింది. ఆ మిగిలిపోయిన సంకల్ప బలంతో పిచ్చుకగా జన్మించిన దానిలో శివభక్తి మాత్రం చెక్కు చెదరలేదు. ఆ పిచ్చుక ప్రతిరోజు గంగమ్మ ఆర్తిని, ఆమె నిస్సహాయతను గమనించేది. ఆమె కన్నీళ్లు ఆ శివలింగంపై పడుతున్న అభిషేక జలంలా భావించేది. ఆ తల్లి భక్తి అనన్య సామాన్యమైంది. ఈమె కోరిక నెరవేర్చడం ద్వారా నా జన్మకు కూడా సార్థకత ఏర్పడుతుంది. అంటే నా పూర్వజన్మ సంకల్పాన్ని కూడా నెరవేర్చుకునేందుకు నేను దాన్ని అవుతాను అని అనుకుంది. ఇలా ఉండగా కార్తీక పౌర్ణమి వచ్చింది. ఆ రోజు దీపాలు వెలిగిస్తే వచ్చే పుణ్యం అంతమని ఆ పురాణాలు చెప్తున్నాయి. ఆ పిచ్చుక ఆ రోజు ఉదయం నుండే తన ప్రయత్నాన్ని మొదలుపెట్టింది. ఎక్కడో యజ్ఞం చేసిన ప్రదేశంలో కింద పడిన ఆవు నెయ్యిని తన చిన్న ముక్కుతో కొద్ది కొద్దిగా సేకరించి ఒక చిన్న కుందినిలో నింపింది. పత్తి చేను దగ్గర గాలికి కొట్టుకు వచ్చిన తెల్లటి మెత్తని దూదిని తీసుకొచ్చి దాన్ని ఒత్తిలా చుట్టింది. ఇక సంధ్యా సమయం అయింది. ఆ పిచ్చుక ఆ కుందెనలో ఉన్నటువంటి ఒత్తిని గంగమ్మ గుడిసె ముందు పెట్టింది. కానీ దాన్ని వెలిగించడానికి నిప్పు కావాలి. గంగమ్మ దగ్గర నిప్పు లేదు. పిచ్చుక ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. అది వేగంగా నదీ తీరంలో భక్తులు వెలిగించిన ఒక చిన్న దీపం వద్దకు ఎగిరి దీపం కొండెక్కడానికి సిద్ధంగా ఉన్న ఆ దీపపు జ్వాలను తన ముక్కుతో కరుచుకోవటానికి ప్రయత్నించింది. ఆ వేడికి దాని ముక్కు కాలింది. అయినా కూడా అది వెనక్కి తగ్గలేదు. మళ్ళీ మళ్ళీ ప్రయత్నించింది. ఒక చిన్న అగ్నికణాన్ని తన ముక్కుతో పట్టుకొని గాలికి ఆరిపోకుండా రెక్కలతో కవచంలా కాపాడుకుంటూ వేగంగా గంగమ్మ గుడిసె వద్దకు వచ్చింది. ఆ అగ్నికణంతో ఒత్తిని వెలిగించింది. అది సంతోషంగా అరిచి గంగమ్మను పిలిచింది. గంగమ్మ బయటకు వచ్చి తన వాకిలి ముందు ఆ కుందెనలో వెలుగుతున్న ఆ చిన్న దీపాన్ని చూసి ఆనందాశ్చర్యాలకు లోనైంది. ముక్కు కాలిన ఆనందంతో తన చుట్టూ ఎగురుతున్న పిచ్చుకను చూసి ఇది ఆ శివయ్య లీలే అని గ్రహించింది. ఆమె ఆనంద బాష్పాలతో ఆ దీపానికి నమస్కరించి ఓం నమశివాయ అని వేడుకుంది. గంగమ్మ కోరికను ఈ చిన్న ప్రాణి ద్వారా తీర్చావా తండ్రి అని ప్రార్థించింది. ఆ సమయంలో కైలాసంలో పార్వతీదేవితో కలిసి కూర్చున్న పరమశివుడు ఈ దృశ్యాన్ని చూసి చిరునవ్వు నవ్వాడు. దేవి, చూశావా? ఆడంబరాల కోసం, పేరు కోసం వెలిగించే లక్ష దీపాల కన్నా ఆర్తితో, త్యాగంతో వెలిగించిన ఈ చిన్న దీపం నాకు అత్యంత ప్రీతిపాత్రమైనది. ఆ పిచ్చుక భక్తి, ఆ తల్లి ఆర్తి ఎంతో గొప్పవి అని పలికాడు. తన కరుణా దృష్టిని ఆ దీపంపై ప్రసరింపచేశాడు. శివుని చూపు సోకిన ఆ చిన్న దీపం రాత్రంతా కూడా తుఫాను గాలికి కూడా కొండెక్కకుండా ఒక మహాజ్యోతిలా ప్రకాశించింది. ఇలా ఉండగా కొన్నాళ్లకు గంగమ్మ ఆయువు తీరింది. యమదూతలు ఆమె ప్రాణాన్ని తీసుకువెళ్ళటానికి వచ్చారు. చిత్రగుప్తుని లెక్కల ప్రకారం ఆమె పూర్వజన్మ పాపశేషం ఇంకా మిగిలి ఉండటం వల్ల వారు ఆమెను నరకానికి తీసుకువెళ్ళటానికి సిద్ధమయ్యారు. వారు గంగమ్మ ఆత్మను పాశాలతో బంధించి తీసుకువెళ్తూ ఉండగా మార్గ మధ్యలో యమధర్మరాజు వారిని అడ్డగించాడు. అలాగే ఆయన వెనక చేతులతో త్రిశూలాలు, డమరుకాలు ధరించి భయంకరమైన రూపాలతో ఇద్దరు శివగణాలు నిలబడి ఉన్నారు. యమధర్మరాజు యమదూతలతో ఇలా అన్నాడు: మూర్ఖులారా, ఎవరిని తీసుకువెళ్తున్నారు? ఈమె సాక్షాత్తు శివభక్తురాలు. ఈమెను తాకే అర్హత మీకు లేదు అని గద్దించారు. యమదూతలు భయంతో వణికిపోతూ, ప్రభు, మమ్మల్ని క్షమించండి, చిత్రగుప్తుని లెక్కల ప్రకారమని ఏదో చెప్పబోయారు. యమధర్మరాజు వారిని ఆపి మానవలోకానికి కూడా తన ధర్మ సూక్ష్మాన్ని వివరిస్తూ ఇలా అన్నాడు: మీ లెక్కలు భౌతికమైనవి కావు, కానీ భక్తి, కరుణ అనేవి దైవికమైనవి. మీ లెక్కలు ఈమె పాపశేషాన్ని చూపించవచ్చు. కానీ మనం గమనించవలసింది ఏమిటంటే, కార్తీక పౌర్ణమి నాడు ఒక చిన్న జీవి చేసిన త్యాగంతో వెలిగిన దీపాన్ని చూసి ఈమె ఆర్తితో శివుణ్ణి స్మరించుకుంది. ఆ క్షణంలోనే ఆమె వంద జన్మల పాపాలు భస్మమయ్యాయి. ఈ దీపపు పుణ్యం, ఆ పిచ్చుక త్యాగం, ఆ మహాదేవుని కరుణ, ఈ మూడు కలిసి మన కర్మఫల సిద్ధాంతాన్ని అధిగమించాయి. వినండి, కార్తీక మాసంలో చేసే ఏ పుణ్యకార్యమైనా అది శివార్పణం అని భావిస్తే దాని ఫలం అనంతమవుతుంది. కార్తీక దీపం కేవలం నూనె వత్తితో వెలిగేది కాదు. అది మనలోని అజ్ఞానం, మనలోని చీకటిని పారద్రోలే జ్ఞానదీపం. భక్తుని ఆర్తి అనే నూనె, త్యాగం అనే ఒత్తితో వెలిగించినప్పుడు దానికి ఆ మహాదేవుని అనుగ్రహం అనే గాలి తోడై అది అఖండ జ్యోతిలా వెలుగుతుంది. ఎవరైతే నిష్కల్మషమైన భక్తితో శివుణ్ణి కొలుస్తారో వారి పాప పుణ్యాలు లెక్కలు నా పరిధిని దాటిపోతాయి. వారిని తీసుకువెళ్ళటానికి శివగణాలే వస్తాయి. వారి గమ్యం స్వర్గం కాదు, నేరుగా కైలాసం. అలా చెప్పి యమధర్మరాజు శివగణాల వైపు తిరిగి, ఈమెను సగౌరవంగా కైలాసానికి తీసుకువెళ్ళండి, ఇది ఆ మహాదేవుని ఆజ్ఞ అని పలికాడు. శివగణాలు గంగమ్మ ఆత్మను యమపాశాల నుండి విడిపించి నంది వాహనంపై అలంకరింపబడిన దివ్యమైన పల్లకిలో కూర్చోబెట్టారు. ఆ పల్లకి కైలాసం వైపు బయలుదేరింది. ఆ సమయంలో ఆ పుణ్యమూర్తి అయిన పిచ్చుక కూడా తన దేహాన్ని వదిలి ఒక దివ్యమైన గంధర్వ కన్యగా మారి గంగమ్మకు స్వాగతం పలుకుతూ ఆమెతో పాటు కైలాస యాత్రలో భాగమైంది. యమదూతలు ఈ అద్భుతాన్ని చూసి దీపారాధన మహిమను, శివభక్తి యొక్క గొప్పతనాన్ని గ్రహించి యమలోకానికి తిరిగి వెళ్ళారు.